చామంతి జరిగిందంతా తలుచుకుని ఒక దగ్గర ఏడుస్తూ కూర్చుంటుంది. ఇక చామ్ మూడు రోజుల నుండి భోజనం చేయకపోవడంతో ప్రేమ్ చామంతి కోసం అని చెప్పి భోజనం తీసుకుని వస్తాడు. ఇక అలా ఎంతో ప్రేమగా, చామ్ నువ్వు మూడు రోజుల నుండి భోజనం చేయలేదు కదా, ఈ కొంచెం తిను అని చెప్పి ప్రేమ్ అంటూ ఉంటాడు. ఇక దాంతో చామ్, వద్దు డ్రైవర్ బాబు, నాకు ఆకలిగా లేదు అని చెప్పి అంటూ ఉంటే, మూడు రోజుల నుండి నువ్వు ఏమీ తినలేదు, అయినా నువ్వు బాధపడినంత మాత్రాన నీ బాధలు కష్టాలు తీరిపోతాయా? మనసులో ఏదైనా బాధ ఉంటే ఎవరితోనైనా చెప్పుకుంటే తగ్గుతుంది అని చెప్పి ప్రేమ్ అంటూ ఉంటాడు. దాంతో చామ్, కష్టాలను ఎవరితో పంచుకోవాలి బాబు, సంతోషం అయితే పంచుకుంటాం కానీ అని చెప్పి అంటూ ఉంటే, అలా అంటావేంటి చామ్, నీ కష్టాలను పంచుకోవడానికి నేను లేనా? ఏ కష్టం వచ్చినా సరే నువ్వు నాతో చెప్పుకోవచ్చు, నేను నీకు అండగా నిలబడతాను అని చెప్పి ప్రేమ్ అంటూ ఉంటాడు. అది కాదు బాబు అని చెప్పి చామంతి అంటూ ఉంటే, చామ్ నీతో పాటు నేను కూడా చాలా ఆకలిగా ఉన్నాను, నువ్వు ఒకవేళ భోజనం చేస్తే నీతో పాటు కలిసి భోజనం చేద్దామని అనుకున్నాను, కానీ ఇప్పుడు నువ్వు భోజనం చేయకపోవడం వల్ల నేను కూడా ఆకలితో ఉండాల్సి వస్తుంది అని చెప్పి ప్రేమ్ ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. అయ్యో నా గురించి నువ్వెందుకు డ్రైవర్ బాబు ఆకలితో ఉండడం అని చెప్పి, సరే నీకోసం నేను తింటాను అని చెప్పి అంటూ ఉంటుంది. సరే అయితే తిను అని చెప్పి ప్రేమ్ చామ్కి తినిపిస్తూ ఉంటాడు. ఇక దాంతో చామ్, డ్రైవర్ బాబు నీకు కూడా ఆకలేస్తుంది కదా, నువ్వు కూడా తిను అని చెప్పి ప్రేమ్కి తినిపిస్తూ ఉంటుంది. అలా ఇద్దరు ఎంతో ప్రేమగా ఒకరికొకరు తినిపించుకుంటూ ఉంటారు. మరోపక్క రమాదేవి బాల్కనీలోకి వచ్చి లాన్లోకి చూస్తూ ఉంటుంది. అసలు ఆ చామంతిని ఇంట్లో నుండి పంపించేశాననుకుంటే ఆ చిత్రావతి వల్ల మళ్ళీ ఇంట్లోకి వచ్చింది. అది రామచంద్రయ్య కూతురన్న ఊహే నేను భరించలేకపోతున్నాను అని చెప్పి రమాదేవి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. మరోపక్క రోజా గదిలోకి వచ్చిన తర్వాత, అసలు ఆ చామంతి ఎందుకు ఇక్కడికి వచ్చింది, నేను కూడా రామచంద్రయ్య కూతురన్న విషయం బయట పెట్టాలని చూస్తుందా ఏంటి అని చెప్పి, ఒకవేళ అదే కనుక బయటపడితే నన్ను ఒక్క క్షణం కూడా రమాదేవి ఇంట్లో ఉండనివ్వదు, వెంటనే బయట గెంటేస్తుంది అని చెప్పి రోజా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక ఇంతలో అరుణ్ గదిలోకి వస్తాడు. అలా వెనుక నుండి రోజాని హగ్ చేసుకుంటాడు. రోజా ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది. దాంతో అరుణ్ రోజాతో, రోజా అసలు ఏమైంది నీకు, ఎందుకు ఈ మధ్య అదోలా ఉంటున్నావు, ఏదైనా ప్రాబ్లం ఉంటే నాతో చెప్పుకోవచ్చు కదా, అయినా పెళ్ళికి ముందు మనం ఎలా ఉండేవాళ్ళం, ఇప్పుడు ఎలా ఉంటున్నాము అని చెప్పి అరుణ్ రోజాతో అంటూ ఉంటే, నాకా నాకు టెన్షన్స్ ఏమి ఉంటాయి అరుణ్, ఏమీ లేవు అని చెప్పి రోజా అంటూ ఉంటుంది. మనం ఎక్కడికైనా హనీమూన్కి వెళ్దామా రోజా? అలా సరదాగా మనమిద్దరమే హాయిగా కొద్ది రోజులు ఎంజాయ్ చేసి రావచ్చు అని చెప్పి అరుణ్ అంటూ ఉంటాడు. ఇక దాంతో రోజా ఎక్కడికి వెళ్ళేది? ఇల్లు కదిలి బయటకు వెళ్తే నేను వచ్చేలోగా ఆ చామంతి నా గురించి ఎటువంటి నిజాలు బయట పెట్టేస్తుందో, ఆ రమాదేవికి నా గురించి ఏం తెలిసిపోతుందోనని టెన్షన్తో చచ్చిపోతున్నాను అని చెప్పి రోజా ఆలోచిస్తూ ఉంటుంది. నిన్నే రోజా, హనీమూన్కి ఒక ఫోర్ డేస్ పాటు ఎక్కడికైనా వెళ్దామా? నువ్వు బాగా ఆలోచించి ఒక ప్లేస్ చెప్పు, టికెట్స్ వెంటనే బుక్ చేస్తాను అని చెప్పి అరుణ్ అంటూ ఉంటాడు. మరో పక్క చామ్ ప్రేమ్ ఇద్దరూ కూడా లాన్లో కూర్చొని అలా ఒకరికొకరు భోజనం తినిపించుకున్న తర్వాత ప్రేమ్ చామంతితో, చూడు చామ్, ఇకపై నీకిలా కష్టాలు బాధలు ఉన్నాయని చెప్పుకోవడానికి ఎవరూ లేరని నువ్వు బాధపడద్దు. ఎందుకంటే నీకేదైనా బాధ కలిగితే నీకంటే ఎక్కువగా ఆలోచించడానికి నేనున్నాను. నీకేదైనా కష్టం రావాలంటే ఆ కష్టం ముందు నన్ను దాటుకొని రావాలన్న విషయాన్ని గుర్తుపెట్టుకో అని చెప్పి ప్రేమ్ చామ్కి చెబుతూ ఉంటాడు. అలా ప్రేమ్ చూపిస్తున్న ప్రేమని అర్థం చేసుకున్న చామ్ ఇక తను అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే చామంతి వెనక నుండి ప్రేమ్ని గట్టిగా హగ్ చేసుకుంటుంది. చాలా thanks driver బాబు, ఇన్ని రోజులు నాకంటూ ఎవరూ లేరని ఎంతగానో బాధపడ్డాను. కానీ ఇప్పటి నుండి నాకు ఏ చిన్న కష్టం వచ్చినా సరే చెప్పుకోవడానికి, నన్ను ఆదుకోవడానికి మీరున్నారు. చాలా సంతోషంగా ఉంది బాబు అని చెప్పి చామ్ ప్రేమ్ని హగ్ చేసుకుంటుంది. ఇక అప్పుడు అక్కడే ఉండి ఇదంతా చూస్తున్న చిట్టి చామంతి ప్రేమలో పడిపోయింది అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇక దాంతో చిట్టి నువ్వు సైలెంట్గా ఉండు అని చెప్పి చామ్ సిగ్గుపడుతూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక దాంతో బాస్, చామంతి మిమ్మల్ని ప్రేమిస్తుంది బాస్, మీరు నిజంగా చాలా లక్కీ, ఆ అదృష్టం నాకు దక్కలేదు అని చెప్పి చిట్టి ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక ప్రేమ్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. తర్వాత రోజు ఉదయాన్నే చామ్ కిచెన్లో పనిచేస్తూ ఉంటుంది. ఇక అప్పుడు ప్రేమ్, ఏంటి చామ్ మళ్ళీ నువ్వు పని మనిషి డ్యూటీ ఎక్కేసావా అని చెప్పి చామ్తో అంటూ ఉంటాడు. మరి ఖాళీగా కూర్చుంటే నాకు అస్సలు ఉండాలనిపించదు బాబు, అందుకే ఇలా పనిచేస్తున్నాను అని చెప్పి చామంతి అంటూ ఉంటుంది. ఇక అలా చామ్ పనిచేస్తూ ఉండగా ప్రేమ్ తనతో కబుర్లు చెప్తూ ఉంటాడు. ఇక ఇంతలో సడన్గా ప్రేమ్ కళ్ళల్లో ఏదో పడడంతో చామంతి ప్రేమ్ కళ్ళల్లో పడిన నలకని ఊదుతూ ఉంటుంది. ఇక సరిగ్గా అప్పుడే రమాదేవి అటువైపుగా వస్తూ ఉంటుంది. చామ్ ప్రేమ్ కళ్ళల్లో పడిన నలకని ఊదుతూ ఉంటే అది చూసిన రమాదేవి ఆవేశంతో, వసే చామంతి ఏం చేస్తున్నావే అంటూ గట్టిగా అరుస్తుంది. చామంతి రమాదేవి అరుపుకి ఒక్కసారిగా భయపడిపోతుంది. ఏమైందమ్మా అని చెప్పి అంటూ ఉంటే నా కొడుకుతో నువ్వేంటే కిచెన్లో సరసాలాడుతున్నావు అని చెప్పి రమాదేవి అంటూ ఉంటుంది. ఇక దాంతో చామంతి టెన్షన్ పడిపోతూ చిన్నబాబు ఇక్కడెక్కడున్నారు అని చెప్పి అంటూ ఉంటే చిన్నబాబుని ఎదురుగా పెట్టుకొని ఎక్కడున్నారని అంటున్నావేంటే అని చెప్పి రమాదేవి చామంతి జుట్టు పట్టుకొని హాల్లోకి ఈడ్చుకొని వస్తుంది. ఇందుకే ఇందుకే నిన్ను ఇంట్లోకి రానివ్వడం నాకు ఇష్టం లేదు. ముందేమో దొంగతనం చేశావు, ఇప్పుడేమో నా చిన్న కొడుకుని వలలో వేసుకొని ఈ ఇంటికి కోడలనైపోదామని చూస్తున్నావా అని చెప్పి రమాదేవి చామంతిని ఎన్నో మాటలు అంటూ ఉంటుంది. ఇక దాంతో చామ్, లేదమ్మగారు, నేను చిన్నబాబుతో ఇప్పటి వరకు మాట్లాడలేదు, చిన్నబాబుని చూడలేదు అని చెప్పి అంటూ ఉంటే ఇక చాలు ఆపవే నీ నాటకాలు, నా కొడుకు ప్రేమతో సరసాలాడ్డం నేను చూడలేదనుకున్నావా? ఇంతకు ముందు కూడా ఎన్నోసార్లు ఇలాగే నా కొడుకుని వలలో వేసుకోవాలని ప్రయత్నిస్తూ ఎంతో జాగ్రత్త పడ్డావు, ఇప్పుడు కూడా వీడిని వలలో వేసుకోవడానికే కదా మళ్ళీ ఇంట్లో అడుగు పెట్టావు అని చెప్పి రమాదేవి అంటూ ఉంటుంది. ఇక దాంతో ప్రేమ్, అమ్మ ఇందులో చామంతి తప్పేమీ లేదు అని చెప్పి అంటూ ఉంటాడు. నువ్వు నోర్ముయ్ అంటూ రమాదేవి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇది నిన్ను వలలో వేసుకోవడం వల్లేనా నువ్వు ఆ రామచంద్రయ్య కేసుని వాదించావు అని చెప్పి రమాదేవి ప్రేమ్ మీద మండిపడుతూ ఉంటుంది. ఇక ప్రేమ్ రమాదేవి కొడుకన్న విషయం తెలుసుకున్న చామంతి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. డ్రైవర్ బాబాయ్ ప్రేమ్ అన్న విషయం తెలుసుకున్న చామంతి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఇంత జరిగిన తర్వాత ఈ ఇంట్లో నువ్వు ఒక్క క్షణం కూడా ఉండడానికి వీల్లేదు, పోవే పో అంటూ చామంతిని జుట్టు పట్టుకుని బయట గెంటేస్తుంది. ఇక అప్పుడే చిత్రావతి రమాదేవి ఇంటికి వస్తుంది. రమాదేవి అంటూ గట్టిగా అరుస్తుంది. అమ్మా, ఈ చామంతి ఏం చేసిందో తెలుసా? నా చిన్న కొడుకు ప్రేమ్ని వల్ల వేసుకుని ఈ ఇంటి కోడలైపోదామని చూస్తుంది అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు చిత్రావతి ప్రేమ్ వైపు చూస్తూ, ఎరా మనవడా, చామంతి నువ్వు ప్రేమించుకుంటున్నారా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో ప్రేమ్, నేను చామంతిని ప్రేమిస్తున్నానండి, చామంతి నన్ను ప్రేమిస్తుందో లేదో నాకు తెలీదు, కానీ చామంతికి ఇప్పటి వరకు నేను ఈ ఇంటి వారసుడినని అస్సలు తెలీదు, కేవలం నేను ఒక డ్రైవర్ని అనుకుని నాతో మాట్లాడుతుంది, ఇందులో చామంతి తప్పేమీ లేదు అని చెప్పి ప్రేమ అంటూ ఉంటాడు. విన్నావు కదా ప్రేమ్ ఏం చెప్పాడో అని చెప్పి చిత్రావతి రామచంద్రయ్య కూతురు ఎట్టి పరిస్థితుల్లోనూ తప్పు చేయదు అని చెప్పి అంటూ ఉంటుంది. అమ్మ చామంతి, నువ్వు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు, ప్రేమ అంటే నీకు ఇష్టమా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో డ్రైవర్ బాబా అనుకుని ఇప్పటి వరకు నేను ప్రేమించాను, కానీ ఈ ఇంటి వారసుడని తెలిసిన తర్వాత నా ప్రేమని చంపేసుకున్నానని చెప్పి చామంతి అంటూ ఉంటుంది. వద్దమ్మా, నువ్వు నీ ప్రేమని చంపేసుకోవాల్సిన అవసరం లేదు, మీ ఇద్దరిని నేను ఒకటి చేస్తాను అని చెప్పి రండి నాతోటి అంటూ చిత్రావతి వాళ్ళిద్దరినీ తీసుకొని వెళ్ళి గుడిలో పెళ్లి జరిపిస్తుంది. ఇక రమాదేవి అడ్డుపడడానికి ప్రయత్నిస్తూ ఉంటే చిత్రావతి రమాదేవి మీద మండిపడుతూ, రమాదేవి, ప్రేమ్ ఎవరి కొడుకో నేను నీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు, ప్రేమ్ మీద నీకు ఎటువంటి హక్కు లేదు అని చెప్పి అలా చిత్రావతి రమాదేవిని కట్టడి చేసి ప్రేమ్కి చామంతికి పెళ్లి జరిపిస్తుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.